నువ్వేం చేస్తూ ఉంటావు?
పిల్లలతో ఉంటాను అన్నయ్య.
పిల్లలతో వాళ్ళు వాళ్ళు చూసుకుంటా ఉంటావు.
కొడుకు కొడుకులు ఉన్నారు కదా, అక్కడే ఉంటాను. ఏమన్నా ఇక్కడ నాకు పని అంటే నేను ఇక్కడే ఉంటాను అన్నయ్య.
అదే
ఇప్పుడు గార్మెంట్ ఫ్యాక్టరీ మడకశిరలో ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అవుతుంది
ఇండియన్ డిజైన్స్ వాళ్ళు నెక్స్ట్ మంత్ ఓపెన్ చేస్తాం.
మూడు వేల మందికి
మీరు మీరున్నప్పుడే పర్మిషన్ అంతా ఇచ్చింటారు. ఐదేళ్ళు డబ్బులు డిమాండ్ చేసి ఎమ్మెల్యే ఓపెన్ చేయించలేదు.
ఓపెన్ చేయలేదు. మొన్న మేము పోయి కలిసి ఓపెన్ చేపిస్తాం.
ఏదది?
Indian Indian
Indian design garment factory sir, Indian design
garment.
Javed అని మీకు బాగా close.
Yeah yeah ఏ కంపెనీ పేరు ఏది?
Indian Indian Designs Garments Limited.
Down, down, please, ఇప్పుడు important.
పిల్లలు బాగానే పని చేసుకుంటారమ్మా?
చేసుకుంటారు సార్.
ఏమైనా ఆదాయం పర్లేదు వాళ్ళకు?
ఏమి లేదు సార్.
కాదు వాళ్ళకు
వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు సార్, మాకే ఏమి లేదు సార్.
బాగానే చేసుకుంటారు. నిన్నే ఓకే అమ్మా, రా. ఓకే అమ్మా, ఇది మీరు ఇచ్చేసిన పర్లేదు. ఓకే చెల్లమ్మా, ఏం చేయాలి తెలుసా? ఈ ఇల్లు
అన్నయ్య
sir.
Collector
Collector గారు
ఈ ఇల్లుని ఇప్పుడు ఇక్కడుండి అక్కడికి వేస్తూ ఉంటుంది, పర్లేదు. ఈ ఇల్లు రెనోవేట్ చేసి నీట్గా ఏం చేయగలుగుతాం, దీన్ని కట్టేసి రూఫ్ వేస్తారా, ఎడ్ చేస్తారా, ఏం చేయాలమ్మా? ఇల్లు బాగా చేయాలంటే ఏం చేయాలి నీకు? అది నీ ఉద్దేశం ఏంటి? ఇల్లు నీట్గా వేసి ఫ్లోరింగ్ అన్ని వేసి నువ్వు వచ్చినప్పుడు శుభ్రంగా ఉండడానికి. నువ్వు అక్కడక్కడ తిరిగి బాగానే ఉంటుంది, పిల్లల దగ్గర ఇక్కడ వచ్చినప్పుడు నీట్గా పిల్లలు కూడా రావడానికి నీట్గా కట్టేసి ఈ షీట్లన్నీ రోవకుండా, లేకుంటే రూఫ్ వేసేయండి.
రూఫ్ వేసి
రూఫ్ వేసి ఈ ఫ్లోరింగ్ వేసి అన్ని సెట్ చేసి ఎంత అవుతుంది ఎస్టిమేట్ చేయండి, చేసి కంప్లీట్ చేయండి. నేను చేపిస్తాను, నేను చేపిస్తాను.
అన్నయ్య
ఓకే సార్.
సరే
చూడు,
డబ్బులు ఎక్కర్లేదు,
అవి తీసి అవి తీసాను. ఆ డబ్బులు తీసుకోండి. అది అది ఓకే.
ఓకే తల్లి,
సరే అన్నయ్య. బాగున్నా.
ఓకే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.